ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాజ్ అయితే ఆర్ అనే కంపెనీ రాహుల్ పేరు మీద ఇక కొత్తగా స్టార్ట్ చేస్తున్నామని నిజాన్ని చెప్తాడు. ఆ నిజాన్ని విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. మరొక పక్క రాహుల్ అయితే ఇక వెంటనే కూడా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా చేంజ్ చేసేసి రాజ్ దగ్గరికి వచ్చి, నేను నిజంగా చాలా పోలిష్ని, నిజంగా నిన్ను నేను చాలా బాధ పెడుతున్నాను రాజ్. నువ్వు కావ్య ఎప్పుడూ మంచి వాళ్ళే, మీ మంచితనాన్ని మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు. కానీ అంత పెద్ద అమౌంట్, అంత పెద్ద గోల్డ్ ఇక తెలియకుండా ఇక వేరే కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అప్పుడు ఏమన్నా లాభ నష్టాలు వస్తే నేనే కదా బాధ్యుణ్ణి అని చెప్పి స్వప్నతో అన్నాను. కానీ ఈరోజు మా గురించి ఇంత ఆలోచించారని నేను ఊహించలేకపోయాను రాజ్, నిజంగా నన్ను క్షమించి రాజ్ అని చెప్పి రాహుల్ అంటాడు. ఇక వెంటనే కావ్య, అక్క ఇప్పుడు నీకు సంతోషమేనా? ఎప్పుడూ కూడా నువ్వు రాహుల్ని పట్టించుకోవట్లేదని, రాహుల్కి బాధ్యత తెలియకుండా మేమే మా చేతిలోని బాధ్యత పెట్టుకున్నామని అన్నావు కదక్క, ఇప్పుడేమంటావు అని చెప్పనగానే, కావ్య నన్ను క్షమించవే, నిజంగా నేను ఎందుకే ఈ రకంగా మారిపోతున్నాను, ఒక్కొక్క టైం ఒక్కొక్కలాగా అయిపోతున్నాను. అసలు నిన్ను రాజుని అనుమానించాను, నా మనసు నాకు చాలా బాధగా అనిపిస్తుంది, నా మొహాన్ని చూపించేసుకోవాలనిపించట్లేదు. మా గురించి మీరిద్దరూ ఒక కొత్త కంపెనీని ఇక పెడుతూ ఉంటే దాని గురించి నేను నెగటివ్గా మాట్లాడానే, నిజంగా నా బుద్ధి చూపించుకున్నానే కావ్య అని చెప్పి ఏడ్చేస్తుంది. అక్క నువ్వు ఊరుకో, ఎవరైనా కూడా ఎవరి భర్తని ఎవరు కూడా తక్కువగా చూడరు. ఎందుకంటే రాహుల్కి బాధ్యత తెలియాలి, రాహుల్ కూడా అందరిలాగే ఒక హోదాలో ఉండాలని ఆయన ఈ ఆలోచన చేశారు. మావయ్య గారు, అత్తయ్య గారు, మీ అబ్బాయి ఆయన ఏ రోజు కూడా రాహుల్ని ఒక తక్కువగా ఎప్పుడూ అనుకోలేదు. రాహుల్కి బాధ్యత తెలియాలని ఇది ఎవరికీ తెలియకుండా ఆయన చేశారే తప్ప ఎవరికి తెలియకూడదని కాదు అని చెప్పి కావ్య చెప్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ, చూసావు కదా రుద్రాని, నా కొడుకు గురించి నోటికి వచ్చినట్టుగా మాట్లాడావు, ఇప్పుడేం సమాధానం చెప్తావు? నా కొడుకు ఎప్పుడు కూడా ఎవరిని తక్కువగా చేయడు. ముఖ్యంగా ఇంట్లో నమ్ముకొని ఒక అత్తగా నువ్వు అత్త కొడుకుగా వాణ్ణి చూస్తున్నాడు రాజ్. అందుకే వాడి గురించి ఒక సపరేట్ కంపెనీని పెట్టాడు అంటే వాడు ఎంతలా ఆలోచిస్తున్నాడో ఇప్పటికైనా అర్థం చేసుకో. నా కొడుకు స్వార్థపరుడని, నా కొడుకు ఈ ఇంటి ఆస్తిని కావాలని సపరేట్ చేస్తున్నాడని నోటుకొచ్చినట్టుగా మాట్లాడావు అనగానే అత్త, నన్ను మా అమ్మని క్షమించత్తా. నిజానికి మంచివాళ్ళు ఎప్పుడూ మంచివాళ్లే అనిపించుకుంటారు. ఇలా మా అమ్మలాగా చెడ్డగా ఆలోచిస్తే చెడ్డగానే మిగిలిపోతారు. మమ్మీ, ఇంకెప్పుడు కూడా ఈ విషయంలో నా దగ్గర కానీ ఇంట్లో వాళ్ళ దగ్గర కానీ రాజు గురించి కావ్య గురించి తప్పుగా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను, మమ్మీ అని కూడా చూడను అని చెప్పి ఇక రాహుల్ అయితే వెళ్ళిపోతాడు. ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా ఇక రాజు దగ్గర అందరూ సైలెంట్గానే ఉంటారు. కానీ లోపల ధాన్యలక్ష్మి మాత్రానికి ఇక ఒకవైపు రాహుల్కి అలా కంపెనీ ఇవ్వటం అస్సలు నచ్చదు. ఇక సీతారామయ్య గారైతే కావ్యతో రాజ్తో అయితే సపరేట్గా మాట్లాడతారు. ఒరే రాజ్, నువ్వు చేసిన పని ఈరోజు ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నావు అనగానే, తాతయ్య రాహుల్కి మంచి జరగాలని ఈ పని చేశాను. రాహుల్కి బాధ్యత తెలియాలని, రాహుల్ రేపొద్దున్న ఎవరు మోచేయి నీళ్ళు తాగుతున్నాడని అనుకోకూడదని అలా కంపెనీ పెట్టించాను అనగానే, అవునరా నువ్వు మంచికే చేసావు. ఈరోజు ఒక కుటుంబంలోంచి ఒక మనిషి సపరేట్గా కంపెనీ పెట్టుకున్నాడు అంటే రేపటి రోజు మరొకరు స్టార్ట్ అవుతారు. అప్పుడు నా గుండె భరించదురా. ఈ విషయంతో ఇంట్లో ఏమన్నా గొడవలు జరిగినా నా గుండె తట్టుకోలేదు అని చెప్పి అనగానే, లేదు తాతయ్య, అందరూ కలిసి ఉండాలని, విడివిడి చీలికలు ఆలోచన రాకూడదని ఇక రాహుల్ గురించి బాగా ఆలోచించే ఆర్ జ్యువెలర్సీ కంపెనీని స్టార్ట్ చేశాము. ఎప్పటికీ ఇల్లు ముక్కలు అవుతుంది తాతయ్య, అందరం కలిసి మెలిసే ఉంటాము, ఇది నా మాట అని చెప్పి అంటాడు ఇక రాజైతే. ఇక కావ్య కూడా, రాహుల్ చాలా మారిపోయాడు తాతయ్య, రాహుల్ ఒకప్పుడు రాహుల్లా లేడు. అందుకే రాహుల్కి బాధ్యతపూర్వకంగా కంపెనీ నడిపే సత్తా ఉంది కాబట్టే ఆయన ఆలోచించి ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఎప్పటి నుంచో రుద్రాణి గారు కూడా నా కొడుకుని పరాయి వాడిలాగా చూస్తున్నారని చాలాసార్లు అన్నారు. కానీ అదంతా తప్పు. రాహుల్ మా ఇంటి వాడే అనే విధంగా ఆయన రాహుల్ చేత ఒక కంపెనీ స్టార్ట్ చేయిస్తున్నారు. దాని మాత్రంలో ఇంట్లో గొడవలు ఎందుకు అవుతాయి తాతయ్య అని చెప్పి ఇక కావ్య కూడా అంటుంది. మొత్తం మీద ఇంట్లో అయితే రాహుల్కి ఒక కంపెనీని అయితే రాజ్ ఇక ఇవ్వటం జరుగుతుంది. ఇక ఇక్కడి నుంచి చూసేస్తే రుద్రాణి రాహుల్ ఇద్దరూ కూడా సపరేట్గా మాట్లాడుకుంటూ ఉంటారు. రుద్రాణి అయితే చాలా కోపంతో ఆవేశంతో, ఏంట్రా ఏంటి నీ నాటకాలేంటి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏ రకంగా నటిస్తున్నావో నాకేమీ అర్థం కావట్లేదు, అంతా కన్ఫ్యూజ్గా ఉందిరా రాహుల్. ఆ రాజేమో నీ కోసం ఒక కంపెనీని పక్కకు పెట్టాడని మురిసిపోతున్నావా?
నువ్వు చాలా తెలివి తక్కువ వాడురా రాహుల్, ఎంతైనా నీకు ముందు ఆలోచన తెలీదు. ఒక కంపెనీ ఇచ్చినంత మాత్రాన మురిసిపోతున్నావా? అక్కడ కోట్ల కోట్లు ఆస్తులున్నాయిరా, కోట్ల కోట్ల కంపెనీలు ఉన్నాయిరా, కోట్ల కోట్ల స్థలాలున్నాయి. అవన్నీ పక్కన పెట్టి నీకోసం ఒక ఆఫీస్ని కట్టించి అది నీ కంపెనీ అని చెప్పి నీకు పట్టం కడితే అదే నా కంపెనీ అని చెప్పి మురిసిపోతున్నట్టున్నావు. నేను కోట్లకి పడగలెత్తే ఈ దుగ్గిరాల కుటుంబం గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా ఆ నిధి నా సొంతమే అవ్వలేదు. ఈ లోపల నువ్వు పక్కకి పోరా అన్నట్టు నీకు ఒక కంపెనీ రాసించేసరికి రాజ్ కావ్య దేవుడు దేవత అని చెప్పి తెగ పొగిడేస్తున్నావు అని చెప్పి అనగానే, అయ్యో పిచ్చి మమ్మీ, నేనేమన్నా పిచ్చివాణ్ణా? ఆ కంపెనీ ఇవ్వగానే నాకు కిరీటం పెట్టారని నేను రాజ్ని కావ్యని పొగిడాననుకుంటున్నావేమో. కాదు, ఆ జన అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిన్ను నన్ను అసహించుకునేలాగా చూస్తున్నారు. అందుకే నాకు రాజు మీద చాలా ప్రేమ ఉన్నట్టు రాజ్ కావ్యని గౌరవించినట్టు మాట్లాడాను. కానీ రాజ్ ఈరోజు ఒక మంచి పనే చేశాడు, నాకు ఒక కంపెనీ పెట్టించాడు. కానీ ఆ కంపెనీని రేపటి రోజు కుటుంబానికి చీలికలు చేసే కత్తని మర్చిపోయాడు. ఇక చూడు మమ్మీ, ఒక్కొక్కరిని రోడ్డు మీదకి ఎలా లాగుతానో. ఈ దుగ్గిరాల కుటుంబం ఉమ్మడి కుటుంబంగా ఉండడం ఇక సాధ్యం కాదు. రేపు రేపు చూడు ఇంట్లో ఏ రకంగా అగ్ని స్టార్ట్ అయిపోతుందో, ఒక్కొక్కరు ఏ రకంగా బాధపడతారో నువ్వే చూస్తావు కదా అనగానే ఇక రుద్రాణి మనసు నిండిపోతుంది. ఏమంటున్నావురా అనగానే, అవును మమ్మీ, ఇందులో ముఖ్యంగా నీ పాత్రే ఎక్కువ ఉంది. నువ్వు దానలక్ష్మి అత్తయ్యని ఏ విధంగా నువ్వు గిల్లుతావో గిల్లు, రేపు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో భూకంపమే పుట్టాలి అనగానే అర్థమైందిరా, ఇక నుంచి నేనున్నాను కదా, నువ్వెందుకు మాట్లాడతావు, సైలెంట్గా ఈరోజు రాత్రి గడిచిపోతుంది, రేపటి నుంచి పెను తుఫాను మొదలైపోతుంది అని చెప్పి రుద్రాణి అయితే అంటుంది. ఇక ఎర్లీ మార్నింగ్ అవుతుంది. అందరూ కూడా హాల్లో ఉంటారు. కావ్య ఇక కాఫీ తీసుకొచ్చి అత్తయ్య గారు అని చెప్పి దానిలక్ష్మికి అలాగే అపర్ణకి ఇస్తూ ఉంటుంది. మరొక పక్క రాజ్ అలాగే ఇక రాహుల్ ఇద్దరు కూడా ఆఫీస్ కోసం ఇక తయారవుతారు. ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన అన్ని విషయాలు కూడా రాజే టేకప్ చేస్తున్నాడు కాబట్టి ఇక కొత్త కంపెనీ వివరాలు విషయాలు అన్నీ కూడా తనకి అన్ని విషయాలు తెలియాలని రాహుల్ని తీసుకొని రాజు అయితే ఆఫీస్కి వెళ్తాడు. ఇక రుద్రాణి అయితే దానిలక్ష్మి వంక చూస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే లేటుగా లేచి ఒక్కడే వచ్చి ఇక పేపర్ మీద కవిత్వాలైతే రాస్తూ ఉంటాడు. ఇక అది చూసినా ఇక రుద్రాణి అయితే కరెక్ట్గా దొరికావు కళ్యాణ్, ఈరోజు మీ అమ్మ చేత ఈ ఇంట్లో వాళ్ళని ఏ రకంగా బాధ పెట్టిస్తానో చూడు. కోట్లు కోట్లు ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నా కొడుకు మాత్రం ఒక కష్టజీవిలాగా కొన్ని లక్షల రూపాయలు పెట్టి ఒక చిన్న కంపెనీ పెట్టించి వదిలించుకోవాలనుకుంటున్నావు కదా రాజ్, నీ పన్నాగాలు నా దగ్గర కాదు చూడు అని చెప్పి ఇక వెంటనే ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, ఏంటి ధాన్యం పొద్దున పొద్దున్నే ఏం చేస్తున్నావు అనగానే, నీకు కళ్ళు కనిపించట్లేదా రుద్రాణి, కాఫీ తాగుతున్నాను అనగానే, అదే అర్థమవుతుంది పాపం నువ్వు కాఫీ తాగటం ఇక నీ కొడుకు కవిత్వాలు చెప్పుకోవడం తప్పించి ఏముందిలే అనగానే, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, ముందు నీ కొడుకు గురించి చూసుకో అనగానే, అయ్యో నా కొడుకు గురించి చూసుకోవడం ఏంటి, నా కొడుకు ఇప్పుడు కంపెనీకి రాజులాగే వాడొక ఆర్ జ్యువెలర్స్ కంపెనీకి ఎండి, అది నిన్ననే డిక్లేర్ అయింది, మర్చిపోయావా? ఎప్పుడైనా ఇంట్లో స్మూత్గా ఉంటే ఇలానే ఉంటుంది ధాన్యలక్ష్మి. ఎప్పుడైనా మన మనసులో ఉన్నది బయట పెడితేనే రేపటి రోజు మనకంటూ ఒక గౌరవం మిగులుతుంది. ఈ ఇంట్లో నువ్వు తోటి కోడలివి, ఈ ఇంట్లో నీకు ఒక కొడుకున్నాడు. కానీ అపర్ణ వదిన దగ్గర నువ్వు ఎప్పటికీ కూడా సమానం కాదు. అలాగే నీ కొడుకు కూడా రాజ్ దగ్గర సమానం కాదు. కానీ రాహుల్ అలా కాదు. నేను ఈ ఇంట్లో ప్రతి ఒక్కరి విషయంలోనూ గొడవపడి గొడవపడి చివరాఖరికి నా కొడుక్కి పట్టగం కట్టించుకున్నాను. నువ్వేమో ఇంకా కాఫీ తాగటం, కళ్యాణ్ కవిత్వాలు రాయటం, అప్పు కడుపుతో ఉండటం ఇదే తప్పించి ఇంకేమీ కొత్త మార్పే లేదు. చూడు, ఈరోజు కళ్యాణ్ కవిత్వాలు రాసుకుంటున్నాడు, కానీ రేపటి రోజు ఆ కవిత్వాలు అనే విషయంలో ఏదైనా కష్టం నష్టం వస్తే మళ్ళా తిరిగి ఇంటికే వచ్చి రాజ్ పంచన చేరాలి. రాజ్ ఇప్పటికే ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ తన మీద పేరు పెట్టుకొని ఎవ్వరికీ కూడా చేచిక్కిలా చిక్కించకుండా తను తన భార్య తప్పించి ఏ ఒక్కరు కూడా ఇంటర్ఫియర్ అవ్వకుండా చేస్తాడు. అంతెందుకు, రాహుల్కి ఒక కంపెనీ ఇస్తున్న సంగతి ఇంట్లో ఎవరికీ తెలియకుండా చేశాడు. అది స్వప్న వచ్చి తిరుగుబాటు పెడితే తప్ప విషయం బయటపడింది. అది నిజంగా రాహుల్ గురించి చేశాడో లేదంటే రాజ్ గురించే పెట్టుకున్నాడో తెలీదు. గట్టిగా నిలదీసే లోపల రాహుల్ అని చెప్పాడు. నువ్వు కూడా ఇక నుంచి ఇలా సైలెంట్గా ఉంటే కుదరదు ధాన్యలక్ష్మి. నీ కొడుకు విషయంలో కూడా నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. లేదంటే రేపటి రోజు అంచెలంచెలుగా రాజు ఎదిగిపోతాడు. కళ్యాణ్ మాత్రం సేమ్ ఇక ప్రకాశం అన్నయ్యలాగా సైలెంట్గా ఉండాల్సిందే. ఈ ఇంట్లో ఉండటం అనేది ఎప్పటికీ నీ ఇష్టం అనుకో. నువ్వు పక్కకు వెళ్ళాలనుకుంటే నీకే లాభం. నీ కొడుక్కి రేపొద్దున పుట్టబోయేవాడికి ఒక విలువ గౌరవం దక్కుతుంది. లేదంటే రాజ్ కింద బ్రతుకుతున్న పేరే వస్తుంది. అది గుర్తుపెట్టుకో. నేను ఎలాగో ఇక నా కొడుక్కి ఒక కంపెనీ ఇచ్చారు కాబట్టి రేపటి రోజు మేము సపరేట్గా వెళ్ళినా ఇందులో కలుసున్నా పెద్ద లాభమేమీ లేదు. కానీ నువ్వు మాత్రం బాగా ఆలోచించుకో. ఎంతైనా నువ్వు అమాయకురాలివి. ప్రకాశం అన్నయ్య అంటే నాకు మక్కువ ఎక్కువ, ఎందుకంటే ప్రకాశం అన్నయ్య అమాయకుడు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మనసైతే పూర్తిగా పాడు చేసేస్తుంది రుద్రాణి. ఇక ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ రావటం వల్ల ఇక ధాన్యలక్ష్మి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటే ధాన్యం ధాన్యం అని చెప్పి అపర్ణ వస్తుంది. ఏంటక్క అనగానే, ఈరోజు ఇంట్లో కరెంటు పనులు కొన్ని ఉన్నాయి, అవి చేయించాలంటే కళ్యాణ్ ఇంట్లోనే ఉండాలి. ఉన్నాడా అనగానే, నా కొడుక ఇంట్లోనే ఉంటాడు, వాడికి పనా పాట, కాకపోతే వాడు అలా అవ్వడానికి కారణం నేను కూడా అనగానే, ఏంటి ధాన్యం ఏం మాట్లాడుతున్నావు, కళ్యాణ్ ఇప్పుడు మంచి పొజిషన్లోనేగా ఉన్నాడు, మళ్ళా నీకేమైంది అనగానే, ఏం మంచి పొజిషన్లో ఉన్నాడు, ఇటేమో రుద్రాణి కొడుకు రాహుల్ సార్ ఒక కంపెనీకి ఇక ఎండి అయిపోయాడు. రాజ్ అయితే ఇక చెప్పనవసరం లేదు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని చెప్పి వాడి పేరు మీదే ఒక కంపెనీ ఉంది. కానీ నా కొడుకేముంది, నా కొడుకు ఇంకా అనాథలాగా ఎప్పుడు చూసినా నాలుగు కాగితాలు పట్టుకొని కవిత్వాలు రాసుకోవడం తప్పించి వాడికంటూ సపరేట్ కేటగిరీ ఏముంది? వాడిని ఇలాగే వదిలేసి కరెంటు పనులని, ఇంట్లో పనులని, ఇక రేపటి రోజు వాచ్మెన్ పనులని కూడా అప్పచెప్పాలక్క. ఎందుకంటే వాడు నా కొడుకు కదా, నీ కొడుకు కాదు కదా అనగానే ధాన్యం అని చెప్పి అపర్ణ గట్టిగా అరుస్తుంది. చూడక్క, నువ్వు ఎంత గట్టిగా అరిచినా అదే నిజం. నా కొడుకుని ఇప్పుడు కరెంటు పనుల గురించి నువ్వు పిలవలేదా? ఎందుకు పిలిచావు? నా కొడుకు ఇంట్లో ఖాళీగా ఉన్నాడనేగా. అదే రాజుకు కానీ రాహుల్కి కానీ ఎందుకు చెప్పలేదు? వాళ్ళిద్దరూ బిజీగా ఉన్నారనేగా అనగానే ఇక కుటుంబం అంతా కూడా వస్తారు. ఏంటి దాని లక్ష్మి, నిన్నంతా ఆ రాహుల్ది స్వప్నది అయిపోయింది, ఇప్పుడు నువ్వు మొదలెట్టావా అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. లేదత్తయ్య, నేను మొదలు పెట్టలేదు. నన్ను ఈ రకంగా ఉంచడం కరెక్ట్ కాదనిపిస్తుంది. నా కొడుకు జీవితంలో ఇప్పుడు వరకు వాడిని ఒక స్థానంలో నేను చూడలేకపోయాను. వాడు కూడా రాజుతో పాటే ఉన్నవాడే, కానీ రాజుకు ఉన్నంత గౌరవ మర్యాదలు వాడికి లేవు. ఎందుకంటే రాజ్కి Swaraj group of company MD అనే పేరుంది, కంపెనీ వాడి చేతిలో ఉంది. రాహుల్ కోసం ఇప్పుడు కొత్త జ్యువెలరీ షాప్ అనేది, ఇక కొత్త కంపెనీ అనేది ఓపెన్ చేసి రాహుల్ చేతికి ఇచ్చారు. మరి కళ్యాణ్ పరిస్థితి ఏంటి? కళ్యాణ్కి కూడా ఏదో ఒక కంపెనీ పెట్టించాలి కదా అనగానే దెబ్బకు షాక్ అయిపోతుంది ఇందిరాదేవి. ఏం మాట్లాడుతున్నావు ధాన్యం?
కంపెనీ విడిగా కళ్యాణ్ చేత పెట్టించాలా? కళ్యాణ్ రాజ్ ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళిద్దరూ దుగ్గిరాల ఇంటికి మనవళ్ళు, వాళ్ళిద్దరూ సపరేట్ సపరేట్గా ఉండడం ఏంటి? నీకేమైనా పిచ్చి పట్టిందా అనగానే అక్కడే ఉన్న ప్రకాశం వచ్చి, ఏంటి ధాన్యం ఏం మాట్లాడుతున్నావు? నేను అన్నయ్య ఎలాగో రాజ్ కళ్యాణ్ అలాగే. నీకు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే ఊరుకునేది లేదు. నా కొడుకు ఈ ఇంటికి ఎప్పటికీ వారసుడే. నువ్వు ఏమైనా అనుకున్నా నా కొడుకు రాజ్ ఇద్దరు కూడా సమానమే నాకు. నా కొడుక్కి ఎప్పుడూ అన్యాయం జరగదు అనగానే, అలా అనుకోనే మీరు ఈ రకంగా ఉండిపోయారు. ఈ రోజుకి రాజ్ ఎదిగిపోయాడు, అదంతా నాకు అనవసరం. నా కొడుకు కూడా సపరేట్ కేటగిరీలో నా కొడుకు కూడా కంపెనీ స్టార్ట్ చేయాలి. లేదంటే ఆస్తిని పంచి మా ఆస్తిని మాకు ఇచ్చేస్తే మేము పక్కకి వెళ్ళిపోయి కళ్యాణ్ జీవితంలో కళ్యాణ్ని కూడా రాజంత గొప్పగా చూసుకోవాలనుంది. ఈ విషయంలో నేను ఇక ఎవరి మాట వినను అని చెప్పి దానిలక్ష్మి అయితే గట్టిగా గొడవ పెడుతుంది. ఇక మొత్తం మీద అయితే దుగ్గిరాల ఇంట్లో మళ్ళా గొడవలైతే మొదలవుతాయి. ఎందుకంటే రుద్రాణి దుగ్గిరాల ఆస్తిని కొట్టేయడం కోసం తనకి ఇచ్చిన ఇక చిన్న కంపెనీ గురించి లోపల పగ పెట్టుకుంటుంది. నా కొడుకు సపరేట్ కాదు, నా కొడుకు కూడా ఉమ్మడివాడే, నా కొడుకు కూడా ఆస్తి వస్తుంది అని చెప్పి గొడవపడి చివరాఖరికి ఆస్తి పంపకాలు చేయాలనే ప్లాన్ వేసింది. ఇక మొత్తానికైతే కథ మొదటికి వచ్చినట్టు ఇక ధాన్యలక్ష్మి అటువైపు ఇటు రుద్రాణి ఇద్దరూ కలిసి మొత్తానికి దుగ్గిరాల కుటుంబం మళ్ళా మూడు చీలికలు చెయ్యాలని ఇక అడుగుతూ ఉంటారు. ఇక కావ్య అయితే ఏంటి ఈ ఇంట్లో ప్రశాంతతే లేదు, మొత్తం మీద ఈ ఇంట్లో ఏ ఒక్కరూ కూడా ప్రశాంతంగా ఉండట్లేదు ఎందుకు అని చెప్పి బాగా ఆలోచిస్తుంది. ఇక రాజ్ దగ్గరికి వచ్చి, ఏమండి మీరు చేసిన పనికి ఈరోజు ఇంట్లో అందరూ గొడవలు పడుతున్నారు. ముఖ్యంగా ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగింది. దానిలక్ష్మి అత్తయ్య ఈరోజు ఆస్తి పంచమని అడిగింది. తాతయ్య నానమ్మ చాలా బాధపడుతున్నారు అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. ఏంటి దానిలక్ష్మి పిన్ని బాధపడిందా అని చెప్పి దానిలక్ష్మి పిన్నిని ఇక రెచ్చగొట్టింది రుద్రాణి అత్తే కదా. రుద్రాణి అత్తకి ఇంకా తృప్తిగా లేదా? ఇటువైపు రాహుల్ గురించి ఇంత పెద్ద కంపెనీ ఇచ్చామన్నా కూడా ఇంకా తృప్తి లేకుండా గొడవలు చేస్తుంది అంటే ఏదో జరుగుతుంది అని చెప్పి అనుకుంటాడు రాజు అయితే. ఇక ఒకరోజు కావ్యరాజ్ ఇద్దరు కూడా ఇంట్లో గొడవల్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి, ఇటు చూస్తే ఇక దానిలక్ష్మి రోజు కూడా గొడవ పెడుతుంది. ఇక మనం ఏదో ఒకటి చెయ్యాలండి అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది. మరొక వైపు రాహుల్ స్వప్న దగ్గరికి వచ్చి, స్వప్న, ఈరోజు ఇంట్లో ఈ గొడవలకి కారణం నేనే స్వప్న. ఎందుకంటే నా కోసం రాజ్ సపరేట్గా కంపెనీ పెట్టాడు. నాకు ఆ కంపెనీ వద్దు. ఆ కంపెనీ ఇక ఇంట్లో వాళ్ళనే కలిపేసుకోమను. నేను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలోనే ఉంటాను. అందరం ఉంటే కలిసి ఉంటాం, లేదంటే లేదు. నా కోసం ఇంట్లో ఎవరూ గొడవ పడకూడదు అని చెప్పి ఇక అంటాడు. ఇక మొత్తం మీద రాజ్ అయితే ఇక ఒకవైపుకు వచ్చి నవ్వుకుంటాడు. ఇక కావ్య వచ్చి, ఏంటండి ఎందుకు నవ్వుతున్నారు? ఈరోజు ఈ ఇంట్లో రాహుల్కి కంపెనీ ఇస్తే ఆ కంపెనీ తిరిగి రాహుల్ ఇచ్చేస్తున్నాడు. అయినా కూడా మీరు ఎందుకు నవ్వుతున్నారో నాకు అర్థం కావట్లేదు అనగానే, అయ్యో పిచ్చి కళావతి, ఈరోజు రాహుల్ గురించి నాకు బాగా అర్థమైంది. రాహుల్ ఇన్నాళ్ళలాగా ఎప్పటికీ మారిపోడని నాకు ఒక క్లారిటీ వచ్చింది అనగానే, ఏం మాట్లాడుతున్నారండి అనగానే, చూడు కళావతి, వాడు కుక్క తోక వంకర అనే టైపు వాడు ఈరోజు కూడా చాలా మంచిగా మాట్లాడేసరికి స్వప్న నమ్మేసింది. అంతెందుకు, నువ్వు కూడా నమ్మావు, కానీ నేను నమ్మలేదు. అందుకే ఉన్న పలంగా ఒక కంపెనీని స్టార్ట్ చేసి ఆ కంపెనీని ఆరని లెటర్తో జ్యువెలరీ షాప్ అని ఓపెన్ చేయాలనుకున్నాను. కానీ వాడు ఆ కంపెనీని అడ్డం పెట్టుకొని ఇల్లుని ముక్కలు చేయాలనుకున్నాడు. వాడు నిజంగా మంచివాడైతే అసలు ఆ కంపెనీ గురించి ఆరాలే తీసేవాడు కాదు, ఆ కంపెనీ విషయం గురించి స్వప్నకి చెప్పేవాడే కాదు. తన భార్యని రెచ్చగొట్టి ఇంట్లో అందరి ముందు ఆ కంపెనీ గురించి మాట్లాడాడు. అది తర్వాత వాడి పేరు మీదే అన్నా కూడా తృప్తి పడలేదు వాడు. ఎందుకంటే వాడు కావాల్సింది ఏదో ఒక కంపెనీ కాదు, దుగ్గిరాల కుటుంబం ఆస్తులన్నీ అనగానే, ఏం మాట్లాడుతున్నారండి అనగానే, అవును, వాడు మాట్లాడిన మాటలన్నీ కూడా నేను విన్నాను. రుద్రాణి అత్త వాడు కలిసి ఇంట్లో ఎంత నీచంగా మాట్లాడుకుంటున్నారో విను విను కళావతి అని చెప్పి చూపిస్తాడు. ఒక్క క్షణం షాక్ అయిపోతుంది కావ్య. ఏం మాట్లాడుతున్నారండి, వీళ్ళిద్దరూ ఇంట్లో ఉంటూ మనందరి గురించి ఇలా మాట్లాడుతూ వాళ్ళిద్దరూ ఈ రకంగా ఆస్తిని కొట్టేయాలని చూస్తున్నారు. ఇంకా ఆలోచిస్తున్నారేంటండి, పదండి వెళ్ళి ఈ విషయం అందరి ముందు నిలదీయాలి అనగానే, నిలదీద్దాం, కానీ స్వప్నని రాహుల్ ఉచ్చులో పెట్టుకున్నాడు. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో స్వప్న రాహుల్ మీద చాలా ప్రేమ పెట్టుకొని నా కూతురికి తండ్రి కావాలి, నా భర్తలో మార్పు కావాలి అని అంటుంది. ఇప్పుడు గనక రాహుల్ గురించి నిజం తెలిస్తే స్వప్న చాలా బాధపడుతుంది, అందుకే ఆలోచిస్తున్నాను అనగానే ఇక వెంటనే అప్పుడు కరెక్ట్గా స్వప్న వస్తుంది.
ఇక రావడంతోనే ఇద్దరు కూడా ఏంటి స్వప్న ఇలా వచ్చా అనగానే, మీరిద్దరు కూడా నిజంగా నా తల్లి స్థానంలో ఉండి ఆలోచిస్తున్నారని నాకు అర్థమైంది. నిజానికి మీకు ఒక విషయం చెప్పాలి అనగానే, ఏ విషయం అక్క అనగానే, రాహుల్ నిజంగా మారాడని మీరు అనుకుంటున్నారా అని చెప్పి అడుగుతుంది. ఏ అక్క ఎందుకలా అడిగావు, మారాడు కాబట్టి కదా కంపెనీ కూడా వద్దంటున్నాడు అనగానే, లేదక్క వాడు చాలా నీచుడు, డబ్బు కోసం చాలా ఘోరంగా నన్ను కూడా రెచ్చగొట్టి మీ మీదకు వదిలాడు. ఈరోజే వాడి గురించి నాకు నిజం తెలిసింది అనగానే, ఏం తెలిసింది అనగానే, వాడికి కావాల్సింది ఆస్తి, నేను కాదు. నన్ను అడ్డు పెట్టుకొని మిమ్మల్ని అందరినీ బాధ పెట్టి ఏదో రకంగా ఈ ఆస్తిని సాధించాలనుకుంటున్నాడు. అది వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉండగా నా కల్లారా నేను విన్నాను, చూశాను అనగానే, సరే అక్క, రాహుల్ రుద్రాని కలిపి ఈ కుటుంబాన్ని విడగొట్టి డబ్బుని నొక్కేయాలని ప్లాన్ చేసినప్పుడు మనం సొంత అక్క చెల్లెళ్ళం, మనం ప్లాన్ చేయకూడదా అనగానే, అవునే కావ్య, ఏం చేసినా వాళ్ళల్లో మార్పు రాదు, రాజన్నట్టు కుక్కతోక వంకరగానే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చెప్పినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నా కూతురు భవిష్యత్తు గురించి రాజు ఎంతగానో ఆలోచిస్తున్నాడు. కానీ సొంత తండ్రి అయ్యుండి వాడు ఎప్పుడూ కూడా నన్ను నా కూతుర్ని పరాయి మనుషుల్లాగానే చూశాడే అని చెప్పి స్వప్న కూడా మారిపోతుంది. ఇక అప్పుడు కరెక్ట్గా రంగం సిద్ధం చేస్తుంది కావ్య రాజు ఇద్దరు కలిపి. హాల్లోకి అందరినీ పిలిపిస్తాడు రాజైతే. ఏంటి ఇప్పుడు ఈ కంపెనీకి సంబంధించి ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, మీరందరూ అనుకున్నట్టు రాహుల్కి సపరేట్గా ఇక కంపెనీ అవసరం లేదు, అలాగే కళ్యాణ్కి కూడా అవసరం లేదని అనుకుంటున్నాను పిన్ని, అందరం కలిసి ఉమ్మడిగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను అనగానే, అదేమి కుదరదు రాజ్, ఉమ్మడిగా ఉంటే కంటే విడివిడిగా ఉండి కలిసి ఉండడం చాలా మంచిది, ఆస్తుల్ని పంపకాలు చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి రుద్రాని అంటుంది. ఇక వెంటనే రాహుల్ అయితే, ఏమో రాజ్, నాకు కూడా అదే అనిపిస్తుంది, నాకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు స్వప్న, మనం కూడా బయటకు వెళ్ళిపోతేనే మంచిది, ఆస్తిని పంచేస్తేనే మంచిదిలా ఉంది రాజ్ అనగానే చాచి చంప మీద కొడతాడు రాజ్ అయితే. ఒక్క క్షణం అందరూ కూడా షాక్ అయిపోతారు. రాజ్ అనగానే, ఏంటి ఏమనుకుంటున్నారు మీ ఇద్దరు? అనాథగా మా తాతయ్య దగ్గర మీ నాన్న గుమస్తాగా ఉండి చచ్చిపోతే నీ బాధ్యత తీసుకొని మా తాతయ్య ఇంటికి నిన్ను ఒక తోడబుట్టులాగా చూసుకున్నాడు, సొంత కూతురులాగా నిన్ను పెంచి పెళ్లి చేస్తే నువ్వేమో ఈ ఇంట్లో ఉంటూ ఎవరి పతనం గురించి ఎవరి ఆస్తి గురించి లెక్కలు వేస్తూ చివరాఖరికి ఈ కుటుంబాన్ని చీలికలు చేయాలని చూస్తావా అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఒరే రాజ్ ఏమవుతుందిరా అని చెప్పి అక్కడ రాహుల్ సుభాష్, ప్రకాశం అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. స్వప్న అప్పుడు చెప్తుంది, తాతయ్య ఈరోజు ఈ రాహుల్, ఈ రుద్రాణి వీళ్ళిద్దరూ కలిసి మన కుటుంబాన్ని చిలికలు చేయాలని నిశ్చయించుకున్నారు. రాజ్ రాహుల్ గురించి బాగా ఆలోచించాడు. వీడు మనిషి మారాడా లేడా అని చెప్పి రాహుల్ని టెస్ట్ చేసే పనిలో రాహుల్ని ఒక కంట కనిపెడుతూ ఉన్నాము. అప్పుడు రాహుల్ అడ్డంగా రాజ్కి దొరికిపోయాడు. ఎలా దొరికిపోయాడంటే అని చెప్పి ఇక అందరి ముందు రుద్రాణి, రాహుల్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్న మాటలైతే అందరికీ కూడా చూపిస్తుంది స్వప్న. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాహుల్. నేను అది కాదు రాజ్ అది అనగానే ఇంకొక చంప చెల్లుమనిపిస్తాడు. అసలు నువ్వు మనిషివేనా? మనిషికైనా మనిషి కాదు, నువ్వు పశువు కూడా కాదు. అసలు నువ్వు దేనికి పనికిరాని ఒక జీరో గాడివి. ఊరికినే నీకు కన్నీళ్ళు వస్తాయి. డబ్బు కావాలన్నప్పుడు నీలో ఒక రకమైన క్యారెక్టర్ బయటపడుతుంది. అదే నీకు నచ్చకపోతే ఒక రకమైన క్యారెక్టర్ బయటపడుతుంది. అసలు నువ్వు మనిషిగా ఎప్పుడూ మారవని నాకు ఒక డిక్లేర్ వచ్చేసింది. నీ గురించి తెలుసో తెలియకో నీకు కొన్ని బాధ్యతలు అప్పచెప్పాలనుకున్నాను. కానీ అప్పుడే అర్థమైంది నీలో ఉన్న క్యారెక్టర్ బయటకు వచ్చింది. ఇక నుంచి నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అనగానే, ఒరే ఏం మాట్లాడుతున్నావురా? వాడు ఎంతైనా ఈ ఇంటికి నా కొడుకు, ఈ ఇంటికి వారసుడు కాకపోయినా నా కొడుకు కదరా అనగానే, అసలు నువ్వు దేనికై నువ్వు ఈ ఇంటికి ఏమవుతావని నీ కొడుకు ఈ ఇంటికి వారసుడని చెప్తున్నావు? నువ్వు మా ఇంట్లో ఉంటూ మా వెనకాలే వెన్నుపోటు పొడుస్తానంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా అత్త? నేను నిన్ను అలాగే ఇక నీ కొడుకుని క్షమించేది లేదు. నువ్వు ఎప్పుడైతే ఈ ఇంటిని చిలికలు చేయాలనుకున్నావో అప్పుడే నీ చిలిక మొదలైంది. మర్యాదగా ఇంట్లో నుంచి నువ్వు నీ కొడుకు బయటకు వెళ్ళండి. జీవితాంతం ఉన్నంతకాలం స్వప్న కూతుర్ని, స్వప్నని ఈ దుగ్గిరాల కుటుంబం ఒక కూతురులాగే చూసుకుంటుంది అనగానే ఇక సీతారామయ్య, ఇందిరాదేవి అయితే రాహుల్, రుద్రాని క్యారెక్టర్లు బయటపడడంతో ఇద్దరినీ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తారు. రుద్రాణి ఎంత కాళ్ళ మీద పడినా ఒప్పుకోడు. ఎందుకంటే రుద్రాణి ఈ కుటుంబం గురించి అంత ఘోరంగా మాట్లాడి ఈ ఆస్తులు కొట్టేయాలని, ఇంట్లో అందరినీ గొడవలు పెట్టించాలని, ఉన్నవి లేనివి చెప్పి మనసులు విరగ్గొట్టించాలని ప్లాన్ చేసిన సంగతి ఇక మొట్టమొదటిసారిగా అందరూ చూస్తారు కాబట్టి రుద్రాణి మీద, రాహుల్ మీద ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అయితే కలిగి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు. ఇదిగో రుద్రాణి, ఈ ఇంట్లోనే ఉంటూ ఎప్పటి నుంచో ఇక్కడే ఉంటున్నావు కాబట్టి నీ కొడుకు నువ్వు బ్రతకండి అని చెప్పి 10 లక్షల రూపాయలు సీతారామ ఇచ్చి, నీ మొహం నాకు ఎప్పటికీ చూపించద్దు, నీలాంటి దాన్ని కూతురు అనుకోవడం అస్సలు మంచిది కాదు, పాముకు పాలు పోసి పెంచితే అది కాటేసినట్టు నువ్వు అలాగే అని చెప్పి అనగానే ఇక 10 లక్షల రూపాయలు పట్టుకొని ఇక రుద్రాణి అలాగే రాహుల్ అయితే బయటపడిపోతారు, రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఇక దుగ్గిరాల కుటుంబం ఇక రాజ్ చేసిన పనికి చాలా చాలా సంతోషపడుతుంది. ఒరే రాజ్, ఏంట్రా బాగానే నువ్వు ఏ రకంగా రాజుని రాహుల్ని నమ్మి కంపెనీ పెట్టిస్తున్నావని మేమందరం అనుకున్నాంరా, కానీ ఈరోజు తెలిసింది అని చెప్పి ప్రకాశం అనగానే, అయ్యో బాబాయ్, రెండో కంపెనీ పెట్టడం నిజమే, కానీ అది రాహుల్ పేరు మీద కాదు, అది కళ్యాణ్కి నాకు సంబంధించి ఇద్దరికీ కూడా చెరుకొక కంపెనీలో ఉండాలని ఈ ప్లాన్ చేశాను. ఎప్పుడైనా కూడా కళ్యాణ్ విషయంలో పిన్ని వేరేగా అనకూడదు, అందుకే రెండు కంపెనీలు రెండు కళ్ళు మాదిరిగా ఇక వెళ్తూ ఉంటాయి. ఎవరు కన్ను మన ఇంటి మీద పడకుండా నేను ఈరోజు రాహుల్కు చేసిన పని ఇంట్లో అందరికీ మీకు నచ్చినా నచ్చకపోయినా నేనేమి చేయలేను అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి వచ్చి, రాజ్ నిజంగా నువ్వు నిజంగా రాజువే, నీ గురించి చాలాసార్లు తెలుసు కూడా నిన్ను కావ్యని బాధ పెడుతూ ఉంటాను. ఈ ఇంట్లో అందరికంటే ముందు కావ్య కళ్యాణ్ని ఒక తల్లిలాగే చూసుకుంటుంది. కళ్యాణ్కి అన్యాయం ఎలా జరుగుతుంది అది ఊహించుకోలేకపోయాను. నిజానికి నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ధాన్యలక్ష్మి కూడా పూర్తిగా మారిపోతుంది. మొత్తం మీద దుగ్గిరాల కుటుంబం ఇక రుద్రాణి పెళ్లిని విరగ్గొట్టించుకుంటుంది. రుద్రాణి ఇక బయటకు వచ్చిన మరుక్షణం రాహుల్తో పాటు కలిసి, ఒరేయ్ ఈ కుటుంబం మనల్ని ఇంత బాధ పెట్టి ఇలా బయటకు గెంటేసింది, ఎంతకి మంతా మనం పగ తీర్చుకోవాలి. మన పగ ఎలా ఉండాలంటే పాము పగలాగా ఉండాలి అని చెప్పి ఇక మొత్తానికైతే కక్ష తీర్చుకోవడం కోసం ఇక రుద్రాణి రాహుల్ అయితే ఎదురు చూస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you.